నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మనం మూడు రోటి పచ్చడి రెసిపీస్లో ముందుగా మామిడికాయ తురుము పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఇది ఒక్కసారి తింటే మళ్ళీ మర్చిపోరండి. దీనికోసము ఒక మీడియం సైజ్ మామిడికాయను తీసుకుని తొడిమెను కట్ చేసుకోవాలి. తరువాత పీలర్ సహాయంతో దీనిపైన ఉన్న తొక్కు మొత్తము పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని మీడియం సైజ్ హోల్స్ ఉన్న సైడు మామిడికాయ మొత్తాన్ని ఇలా తురుముకోవాలి. రోటి పచ్చళ్ళు అంటుంది, రోలు యూస్ చేయట్లేదు అనుకోకండి. ఇప్పుడు సిటీలో అందరూ మిక్సీలే కదండి యూస్ చేస్తున్నాము. చూడండి, ఫైనల్గా తురుము ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక బాణలు తీసుకొని మీ కారానికి తగ్గట్లు ఆరు నుంచి ఏడు ఎండుమిరపకాయలను వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకుని వేయించుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడా ఉప్పుని, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఫైనల్గా మనకు మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇలా వస్తుంది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిని మిక్సీ పల్స్ మోడ్లో రెండు సార్లు తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు మామిడికాయ తురుము పచ్చడి అనేది ఇలా వస్తుంది. మిక్సీ మరీ మెత్తగా పట్టుకోవద్దు, మామిడికాయ తురుము తురుముగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. దీనిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకని ఒక రెండు గరిటెల నూనె వేసుకుని దానిలో ఒక రెండు ఎండుమిరపకాయలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తరువాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేగిన పోపుని మనము ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ తురుము పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని అన్నంలోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ దేనిలోకైనా ఇది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మన రెండవ రెసిపీ బ్లడ్ పట్టడానికి మారుపేరైన రెసిపీ.
ఈ పచ్చడి తింటే బ్లడ్ అనేది తన్నుకుంటూ వస్తుంది. ఏం పచ్చడి అనుకుంటున్నారా? బీట్రూట్ పచ్చడి అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నాలుగు బీట్రూట్లను పైన చెక్కు తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక బాణలు తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూను మెంతులు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. వీటిలోనే మన కారానికి తగ్గట్లుగా ఒక పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా నూనె యాడ్ చేసుకొని వేయించుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించుకున్న తరువాత వీటిని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం చెక్కు తీసి పక్కన ఉంచుకున్నాం కదండి, ఆ బీట్రూట్లను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇందాక పప్పులు వేయించుకున్నాం కదండి, అదే బాణలిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బీట్రూట్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది ఎంతవరకు వేయించుకోవాలి అంటే దీనిలో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దానిలో మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పులు మొత్తం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని బీట్రూట్ ముక్కల్లో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బీట్రూట్ ముక్కలకు పౌడర్ అనేది ఈవెన్గా పడుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిలో రెండు టేబుల్ స్పూన్ల బెల్లం కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాణలు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న వాటిని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కనుక సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీట్రూట్ పచ్చడి రెడీ అయిపోతుంది. మన మూడవ పచ్చడి రెసిపీ నేతి బీరకాయ పచ్చడి. ఈ నేతి బీరకాయలు అన్ని సీజన్లో దొరకవండి, చలికాలంలోనే దొరుకుతాయి. ఈ నేతి బీరకాయ పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
ఈ రెసిపీ కోసము ఒక నేతి బీరకాయను తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, దీనిని నేతి బీరకాయ అంటారు. కొన్ని ఏరియాల్లో అంబడి బీరకాయ అని కూడా అంటారు. లేతగా ఉన్న ఒక నేతి బీరకాయను తీసుకొని మొదలు చివర కట్ చేసుకోవాలి. చూడండి, బీరకాయ లేతగా ఉంది అనడానికి ఇత్తులేమీ పట్టలేదు, అంటే ఇది లేతగా ఉన్నట్లు. దీనిని ఇక్కడ చూపిస్తున్నట్లు పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బాణలు తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్లు పచ్చిమిరపకాయలను వేసుకోండి. నేను అయితే ఇక్కడ ఐదు పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవడం వల్ల ఇవి వేగేటప్పుడు పేలకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు వేగిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా రెండు మూడు సార్లు నూనె కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటి మీద మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తరువాత చూడండి, దీనిలో నీరు ఎలా ఊరిందో. ఇది మగ్గింది అనడానికి చూడండి, ఇలా సాఫ్ట్గా అవుతుంది ముక్క అనేది. మనకు ఇలా ముక్క సాఫ్ట్గా అయ్యింది అంటే మగ్గింది అని అర్థము. దీనిలోకి పెద్దగా కట్ చేసుకున్న మూడు టొమాటోలను యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, టొమాటోలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలో ఒక చిప్ప కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇవి పచ్చి కొబ్బరైనా లేకపోతే ఎండు కొబ్బరైనా పర్వాలేదు. వీటిని కూడా మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఇలా మగ్గించుకున్న దానిలో కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు, నిమ్మ పండు సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక టేబుల్ స్పూను జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత ఈ మొత్తంని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, చట్నీ ఇలా ఉంటుంది. దీనిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు తిరగమాత కోసము రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడైన తరువాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని ఈ మిక్స్ మొత్తాన్ని మనం చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ పోపు మొత్తాన్ని చట్నీలో బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అంబడి బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. Thanks for watching. Please like, share and subscribe to our channel.